హాయ్ హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి పెసరపప్పుతో అయితే పునుగులు అయితే చేస్తున్నానండి. ఎప్పుడు మనం పెసరట్టు అట్లా వేసుకుంటాం కదా, ఒకసారి అట్లా పునుగులు కూడా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. చక్కగా మనం ఇట్లా పునుగులు కర్రీ కూడా చేయొచ్చు. నెక్స్ట్ వీడియో వచ్చి మనది పునుగులు కర్రీ కూడా చేసుకుందాము. చూసారు కదా, ఈ పునుగులు అనేవి చక్కగా సాఫ్ట్గా పైన లోపలైతే సాఫ్ట్గా ఉంటాయి, పైన అయితే కొంచెం క్రిస్పీగా అయితే ఉంటాయి. టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్దండి. ఎప్పుడు పెసరట్టు ఇట్లా కాకుండా ఒకసారి పునుగులు కూడా ఇట్లా ట్రై చేయండి. అందులో ఎర్ర కారంతో తిన్నారంటే టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్ది. ఇప్పుడైతే పెసరపప్పు అయితే తీసుకుంటున్నాను నేను. పెసరపప్పు అయితే ఒక 100 గ్రాములు అయితే వేసుకున్నానండి. ఒక 100 గ్రాములు కానీ ఒక 150 గ్రాములు కానీ అట్లా వేసేసుకున్న తర్వాత కప్పుతో ఒక 2 కప్పులు వేసుకొని దీంట్లో ఒక 2-3 స్పూన్లు వచ్చి బియ్యం అయితే వేసుకోవాలి. వేసేసి నానబెట్టేసుకోవాలండి. ఒక 4 అవర్స్ నానబెట్టేసిన తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి. శుభ్రంగా కడిగి ఒక 4 టైమ్స్ అయితే కడిగేసిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఇందాక నానబెట్టిన పెసరపప్పు బియ్యం అయితే వేసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాము. సాల్ట్ వేసిన తర్వాత పచ్చిమిరపకాయలు ఒక 3 అయితే వేసుకుంటున్నాను నేను. కొంచెం పచ్చిమిరపకాయలు ఒక 3, చిన్న అల్లం ముక్క కూడా వేసేసుకొని కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేయకండి, ఎక్కువ వేస్తే పునుగులు అనేవి రావు. ఇప్పుడైతే అవి పక్కకు పెట్టేసిన తర్వాత ఎండుమిరపకాయలు టమాటాలు అయితే ఉడకపెట్టేసుకోవాలండి. ఉడకపెట్టేసుకున్న తర్వాత అల్లం ముక్క ఒకటి వేసుకొని ఒక 3 టమాటాలు, ఉడకపెట్టిన టమాటాలు ఒక 3, 10 ఎండుమిరపకాయలు, కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నాను. సరిపడా ఉప్పు వేసుకున్న తర్వాత జీలకర్ర అయితే ఒక అర స్పూన్ వేసుకొని కొంచెం చింతపండు కూడా వేసుకోండి. చింతపండు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. కొంచెం మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇట్లా మెత్తగా మిక్సీ పెట్టేసిన తర్వాత మన ఎర్ర కారం అయితే రెడీ అయిపోయింది. దీంట్లో మనం తిరగమాతలు అట్లా ఏమి వేయని అవసరం లేదు. ఈ కారం అయితే పక్కకు పెట్టేసి ఇందాక మనం మిక్సీ పెట్టాం కదా పెసరపప్పు, ఆ పప్పు అయితే దీంట్లో ఆనియన్స్ అయితే ఒక 2-3 ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను నేను. చిన్న చిన్నవి వేయనండి. కొంచెం కొత్తిమీర, కరివేపాకు, కొంచెం పుదీనా ఉంటే పుదీనా వేసుకోండి, చాలా బాగుండిద్ది. ఇప్పుడైతే ఒక అర స్పూను జీలకర్ర కూడా వేసి ఒక పావు టీ స్పూన్ వచ్చి వంట సోడా కూడా వేసేసుకుని చక్కగా చేత్తోనే కలిపేసుకుందామండి. ఈ మొత్తం కలిపేసుకోండి. ఒకవేళ మీరు మిక్సీ పట్టేటప్పుడు ఏమైనా జారుకు అట్లా అనిపిస్తే బియ్యం పిండి ఒక 2-3 స్పూన్లు అయితే వేసుకోండి, సరిపోయేది. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి ఆయిల్ పట్టాం కదా, ఆయిల్ కాగిన తర్వాత చిన్న చిన్న పునుగులుగా అయితే వేసుకోవాలి. ఇట్లా చిన్న చిన్న పునుగులుగా వేసుకుంటే మనకి తినేదానికి చాలా బాగుంటాయి. పెద్ద వేస్తే కొంచెం అంటే పెద్దవంటే ఎంతగా అనిపించవు, చిన్న చిన్నవి అయితేనే బాగుంటాయండి. చిన్న చిన్నవిగా ఇట్లా చిన్న పునుగులుగా వేసుకోండి. వేసుకున్న తర్వాత చక్కగా మంచి కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకుంటే మన చిట్టి చిట్టి పెసర పునుగులు అయితే రెడీ అయిపోతాయి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి.
చూసారు కదా, మంచి కలర్ వచ్చిన తర్వాత అయితే తీసి ప్లేట్లోకి అయితే వేసుకున్నాము. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. చూసారు కదా, ఈ కలర్ వచ్చిన తర్వాత మనం తీసి ప్లేట్లోకి అయితే వేసుకుందాము. మంచిగా ఎర్ర కారము పెసరపప్పు పునుగులు అయితే ఈరోజు మాది టిఫిన్ అయితే ఇదేనండి.